Hi viewers, Hyderabad property viewers అందరికీ నమస్తే అండి. ఇది న్యూ ఫ్లాట్ అండి. 3 BHK flat మనకు సేల్కి వచ్చాయండి. ఒక 5 ఫ్లాట్స్ ఈ ఫ్లోర్లో అవైలబుల్స్ వచ్చినాయి మనకు. East facings, west facings. మొదటిసారిగా మా ఛానల్ని చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు, ఎండ్ వరకు చూడండి. 3 BHK flat 1500 SFTలో ఇది మనకు మణికొండ పంచవటి కాలనీలో సేల్కి వచ్చిందండి. న్యూ కన్స్ట్రక్షన్ ఫ్లాటు చూస్తున్నారు కదా. ఇది కామన్ బాత్రూమ్ ఇచ్చారు ఇక్కడ. ఇది 1500 SFT అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇంకా వర్క్ నడుస్తున్నాయి ఇందులో. అన్నీ రెడీ టు ఆక్యుపై అండి, దగ్గర దగ్గరలోనే ఉన్నాయి. చాలా బాగుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఒకటి ఇచ్చారు. ఇది CARPET AREA వచ్చేసి 1380 SFT అండి. మనకు అవైలబుల్స్లో ఉన్న flats first, second, fourth, fifth, sixth ఫ్లోర్లో అవైలబుల్స్ ఉన్నాయండి. ఫ్లోర్కి ఒక ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి ఇంచుమించు మనకు. ఇది టోటల్ 6 ఫ్లోర్స్ అండి. ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్ 12 ఫ్లాట్స్ అవైలబుల్ ఉంటాయి ఈ బిల్డింగ్లో. చాలా బాగుంది. ఇది మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉన్నాయి, ఈస్ట్ ఫేసింగ్స్లో ఉన్నాయండి. ఇది కిచెన్ చూస్తున్నారు కదా, చాలా బాగా మంచి కన్స్ట్రక్షన్తో జరిగించారు. ఇది పర్మిషన్ వచ్చేసి మున్సిపల్ పర్మిషన్లో ఉందండి. ఇది వెస్ట్ ఫేసింగు. ఇది టోటల్ ఏరియా 400 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారండి బిల్డింగు. ఇక్కడ గ్రిల్ కూడా వేయించారు చూడండి వాష్ ఏరియాలో. It is wash area ఇక్కడ ఇచ్చారండి, చాలా బాగుంది. ఇది మనకు కార్ పార్కింగ్ ఒకటి ఉంటుంది, బైక్ పార్కింగ్ ఒకటి ఉంటుంది. ఇది 3 బెడ్రూములు అండి. 3 BHK flat అండి. ఇది ManikondaPanchavati Colony అండి, నియర్. చాలా బాగుందండి, చాలా ఎక్సలెంట్గా ఉంది ప్రాపర్టీ మాత్రం. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు బాల్కనీ ఇచ్చారు. ఇక్కడ బాల్కనీలో ఇక్కడ ఇచ్చారు. ఇది చాలా బాగుంటుంది. ఇది మున్సిపల్ పర్మిషన్ అండి. దీని ప్రైస్ వచ్చేసి 1 CR 3 lakhs negotiable ఉంటుంది. 1,03,00,000 నెగోషియబుల్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు మాత్రం ఒకసారి సైట్ విజిట్ చేయండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. గెస్ట్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా వాడుకోవచ్చు. దాదాపు అన్ని సైజులు చాలా బాగున్నాయండి. ఇది ఇందులో కూడా ఒక బాత్రూమ్ ఇచ్చారు ఇక్కడ. చాలా నీట్గా ఉంది ఫ్లాట్ మాత్రం, రెడీ టు ఆక్యుపై అండి. దీని UDS వచ్చేసి 25 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి.
Manikonda Panchavati colony 1500 SFT 3 BHK flats అండి. ఒక 5 ఫ్లాట్స్ ఇందులోనే అవైలబుల్స్ ఉన్నాయి మనకు. దీని ప్రైస్ వచ్చేసి 1 CR 3 lakhs negotiable. ఈ వీడియోకు మీరు ఖచ్చితంగా చూస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీరు ప్రాపర్టీ సేల్ చేయించుకోవాలంటే స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్ని సంప్రదించగలరు. ఇది హాల్ అండి, చాలా బాగుంది. Thank you అండి, thank you for watching. Like చేయండి, షేర్ చేయండి.